బేబీ పొటాటోస్తో ఎప్పుడైనా బజ్జీలు ట్రై చేశారా? చేయకపోతే ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం బేబీ పొటాటోస్ని ఇలా ఫోక్తో అన్నింటికి హోల్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఉప్పు కారాలు లోపలి వరకు వెళ్ళి బాగుంటాయి. ఇప్పుడు వీటిని వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బజ్జీల పిండి కోసం ఒక కప్పు శనగపిండిలో మన టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా జీలకర్ర పొడి, చిటికెడు వంట సోడా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బజ్జీల పిండిలాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బేబీ పొటాటోస్ ని రెండు మూడు సార్లు నీట్ గా కడుక్కొని ఇప్పుడు బజ్జీల పిండిలో వేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ ని వేడి చేసుకొని ఒక్కొక్కటిగా బజ్జీలన్నింటినీ ప్యాన్ లో పట్టినన్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్ లో పెట్టి అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ మంచిగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్ లోకి తీసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా భలే టేస్టీగా ఉన్నాయి ఈ బేబీ పొటాటో బజ్జీలు. చాట్ మసాలా వేసుకొని ట్రై చేయండి, సూపర్ గా ఉంటుంది.